Breaking news చూస్తున్నాం. ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది మదనపల్లి ఘటన. ఫైళ్ల దగ్ధం వెనుక రాజకీయ కోణం ఉందా? రాగానిపల్లి భూముల వ్యవహారంతో ఈ ఇష్యూకు లింక్ ఉందా? రికార్డు కాల్చివేయడం వెనుక నాయకుల పాత్ర ఉందా అని పలు అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా రాగానిపల్లి భూముల వ్యవహారంలో జిల్లాకు చెందిన వైసీపీ ముఖ్యనేత పాత్రపై ఆరోపణలు వినపడుతున్నాయి. మళ్లీ అధికారంలోకి వస్తే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల రాగానిపల్లి భూములను ఏపీఐసీసీకి అమ్మడానికి ప్లాన్ వేసినట్లు సమాచారం అందుతోంది. ఏపీఐసీసీకి భూమి విక్రయించడంతో వంద కోట్లు దండుకోవడానికి నేతలు స్కెచ్ చేసినట్లు బయటపడుతోంది. ప్రభుత్వం మారగానే రికార్డులు మార్చడానికి కూడా ప్రయత్నించినట్లు అనుమానిస్తున్నారు. రికార్డులు మార్చడం సాధ్యం కాకపోవడంతోనే తమ సన్నిహిత అధికారులతో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు దగ్ధం చేయడానికి కుట్ర చేసినట్లు భావిస్తున్నారు. రీసర్వేలో పలువురి భూములను తమకు అనుకూలమైన వారి పేరిట నాయకులు మార్పులు చేయించినట్లు గుర్తించారు. దీంతో రాగానిపల్లి భూముల వ్యవహారంపై విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. భూములకు సంబంధించిన ఒరిజినల్ రికార్డులను రైతులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సమర్పించారు. ఈ క్రమంలోనే విచారణను తప్పుదోవ పట్టించేందుకే ఒరిజినల్ రికార్డులు కాల్చివేశారని అనుమానిస్తున్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏం జరిగింది? ఫైర్ యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్ అంటూ డీజీపీ తిరుమలరావు స్పష్టంగా చెప్పడం మరింత చర్చకు తెరలేపింది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం కేసులో పోలీసులు మరో ముందడుగు వేశారు. పెద్దిరెడ్డికి అనుచరుడు మాధవరెడ్డి ఇంట్లో పోలీసులు విచారణ చేస్తున్నారు. మదనపల్లిలో హోటల్ యజమానిని బెదిరించి పదిహేను పాయింట్ ఏడు ఎకరాల ఆస్తులు రాయించుకుంటున్నట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. దీంతో పాటు వివాదాస్పద భూములకు సంబంధించి పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగినట్లు గుర్తించారు. ఈ వ్యవహారంపై పోలీసులు మాధవరెడ్డిని ప్రశ్నిస్తున్నారు. రైట్, ఇక మరింత సమాచారం మా ప్రతినిధి దామోదర్ లైవ్ లో అందిస్తారు. దామోదర్, చెప్పండి, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం కేసుకి సంబంధించి ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఏంటి? ఒరిజినల్ ఫైల్స్ అన్ని కూడా దగ్ధమైపోయా? దీనికి సంబంధించి జిరాక్స్ కాపీలు కావచ్చు, లేదంటే ప్రత్యామ్నాయం వేరే ఏమన్నా ఉందా?
సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని కాల్చివేసిన ఘటనలో పోలీసుల విచారణ వేగం పుంజుకుంది. ఇప్పటికీ ఏడు మంది పోలీసులు అదుపులో ఉన్నట్లు సమాచారం. దీనికి సంబంధించి ఏదైతే బయట వ్యక్తులు ఏజెంట్లుగా పనిచేసిన వ్యక్తులతో పాటు అదేవిధంగా ముఖ్యంగా
ముఖ్యంగా ఏదైతే రెవెన్యూ అధికారులు ఆర్డీఓలైన హరిప్రసాద్, మురళి కూడా ప్రస్తుతం పోలీసుల విచారణలోనే ఉన్నారు. వారు వారిని పోలీసులు విచారిస్తున్న పరిస్థితి. మరోవైపు ప్రస్తుతం మనం మాధవరెడ్డి అనే వ్యక్తి ఇంట్లో ఇంటి వద్ద ఉన్నాం. ఈయన్ను నుంచి పోలీసులు విచారిస్తున్నారు. ఈయన మాజీ మంత్రి పెద్దిరెడ్డికి యొక్క వ్యవహారాలు, భూముల వ్యవహారాలు చూసే వ్యక్తిగా తెలుస్తుంది. ఈయనకు దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఈయన ఈ ఏ ట్వంటీ ఫోర్ ఏ లెవెన్ సంబంధించిన భూములతో పాటు ముఖ్యంగా ఏదైతే వివాదాస్పద భూములు ఉంటాయో దా వాటిని సెటిల్మెంట్ చేయడంలో కీలక పాత్ర ఇతందేనని కూడా సమాచారం. దీనికి సంబంధించి ఇతని వద్ద
చేస్తున్నారు. పోలీసుల రక్షణతో పాటు లోపల కడప జిల్లాకు సంబంధించిన పోలీసు అధికారులు వచ్చారు. వీరితో పాటు ముఖ్యంగా రెవెన్యూ అధికారులు కూడా విచారిస్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే నిన్న ఘటనకు సంబంధించి రాజకీయ కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్న కుట్ర కోణాన్ని విచారిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే రాగానపల్లి, పుంగనూరు మండలం రాగానపల్లి భూములకు సంబంధించి తొమ్మిది వందల ఎనభై ఎకరాల భూములను అసైన్ అసైన్ నుంచి తప్పించి వివిధ రకాలుగా పట్టాలు ఇచ్చారు. ఏదైతే వాటన్నింటి బినామీ పేర్లతో పట్టాలు పట్టాలు ఇవ్వడంతో పాటు వాటి మీద విచారణ కూడా ప్రారంభమైంది. రెండు వేల ఇరవై రెండుకు ముందే వీటికి ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో దానికి సంబంధించిన రికార్డులు మొత్తం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉండటం వల్లనే వాటిని కాల్చివేశారంటూ ఒక ప్రచారం జరుగుతుంది. ఇరవై ఆరో తేదీ దీనికి సంబంధించి భూ పరిపాలన కమిషన్ ఎదుట విచారణకు హాజరు కమ్మని అప్పట్లో ఎవరైతే దీనికి సంబంధించి పట్టాలు పొందారో వారితో పాటు అదేవిధంగా దానికి సంబంధించి సర్వేలు కానీ ఆర్డీఓలు కానీ ముఖ్యంగా జేసీ అప్పట్లో జేసీ
జేసీ అప్పట్లో జేసీగా పనిచేసిన ప్రస్తుత తిరుపతి జిల్లా కలెక్టర్ను కానీ విచారణకు హాజరు కమ్మని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యము దీనికి సంబంధించి మొత్తం రికార్డులు తీసుకొని రావండి. పంతొమ్మిది వందల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఏమేమి జరిగింది ఆ భూములకు సంబంధించి అన్న సమగ్ర దర్యాప్తుకు భూపరిపాలన కమిషన్ విచారణకు ఆదేశించింది. దీనికి ఇరవై ఆరో తేదీ నోటీసులు కూడా ఇరవై ఆరో తేదీ హాజరు కమ్మని నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆ రికార్డులు అయితే ఎక్కడున్నాయో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రమాదం జరగడం విశేషం. అయితే తొమ్మిది వందల ఎనభై ఎకరాల మీద చాలా పెద్ద స్కెచ్నే వీరు వేసినట్టు తెలుస్తుంది. తొమ్మిది వందల ఎనభై ఎకరాలు వంద కోట్ల విలువ చేస్తాయి. వీటిని ప్రభుత్వం మారిన తర్వాత ఏకంగా మూడు వందల కోట్లకు ఏపీఐఐసీకి అమ్మాలని ఈ నేపథ్యంలోనే ఈ భారీ ఎత్తున ఈ కుట్ర కూడా రైతుల భూములు ఏదైతే రైతులకు సంబంధించిన మూడు వందల ఎకరాలు, అదేవిధంగా ఆరు వందల ఎకరాలు సెటిల్మెంట్ భూములు, ఫారెస్ట్ ఉన్న భూమిని ఏకమొత్తంగా రఫ్ పట్టా ద్వారా పట్టాలు ఇచ్చి వాటిని తమ బినాములకు చేయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ వ్యవహారం జరిగిందని కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఇవన్నీ బయటపడతాయనే భయంతోనే చేస్తున్నట్లు సమాచారం. దీంతో పాటు ఏదైతే మాధవరెడ్డి నివాసం వద్ద జరుగుతున్న తనిఖీల విషయాల గురించి చాలామంది బాధితులు ఇక్కడికి చేరుకుంటున్నారు. తమకు జరిగిన అన్యాయం గురించి వారు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా మార్పూరి నకిలీ జీపీ ద్వారా భూములను తీసుకొని వాటిని ఏదైతే పెద్దిరెడ్డి అయినట్లు కూడా సమాచారము. దీనికి సంబంధించి కీలక పాత్ర
బాధితుడు ఉన్నాడు, ఆయన అడిగి అసలు ఏం జరిగింది చెప్పండి.
చెప్పండి. మీ మీకు ఇప్పటివరకు ఎంత నష్టం జరిగింది?
మాకు ఐదు చోట్ల ఈ మాదిరి ఫేక్ రిజిస్టర్లు ఈ ఫోర్జరీ సంతకాలతో రిజిస్టర్ అయినాయి. మేము కంప్లైంట్లు ఇచ్చి ఎఫ్ఐఆర్ కట్టి సూట్లు కూడా ఫైల్ చేసినాము. పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఎటువంటి సహకారము మాకు అందించలేదు. గత ప్రభుత్వ హయాంలో మేము ప్రాణభయంతో భయపడి పబ్లిక్ లేక రాలేక ఎవరికి చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పడినాము.
మీ భూములను ఎవరికి రిజిస్ట్రేషన్ చేస్తారు?
మేము రిజిస్టర్ చేయలేదు.
కాదు కాదు, వాళ్ళు నకిలీ జీపీతో ఎవరు?
నకిలీ జీపీతో పూర్ణానంద చౌదరి, గాలి పూర్ణానంద చౌదరి, నారాయణ రెడ్డి, గండ్లూరి నారాయణ.